Life is short and the world is wide.
So hi guys, అందరు బాగున్నారా? నేను ప్రీవియస్ వీడియోలో నా పేరు ఎప్పుడు మెన్షన్ చేయలేదు కదా. సో ఈ వీడియోలో నేను నా పేరు మెన్షన్ చేద్దాం అనుకుంటున్నాను. నా పేరు వచ్చేసి Ravi Krishna. మీరు రవి అని పిలవచ్చు, లేకుంటే Krishna అని పిలవచ్చు, లేకుంటే కలిపి Ravi Krishna అని కూడా పిలవచ్చు. సో మీ ఇష్టమే, అది మీ చాయిస్, ఓకేనా? మనం ప్రీవియస్ వీడియోలో చూసుకుంటే మనం లాకర్ అంటే తిరుమల పుణ్యక్షేత్రంలో లాకర్ ఎట్లా తీసుకోవాలనేది మనం వీడియోలో చూసుకున్నాం కదా. సో ఈ వీడియోలో వచ్చేసి మనం రూమ్స్ ఎట్లా తీసుకోవాలి, రూమ్స్ ఎట్లా తీసుకోవాలి అండ్ రూమ్లోకి వెళ్తే అది ఎట్లా ఉంది, ఎంత నీట్గా ఉంది అనేది మనం మొత్తం కంప్లీట్గా ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? సో మనం ప్రీవియస్ వీడియోలో లాకర్ కోసం మనం క్యూ కట్టినాం, ఓకే. అది చెప్పాలంటే అసలు అట్లా చేయొద్దు, అది టైం వేస్ట్ అన్నట్టు, కంప్లీట్గా టైం వేస్ట్ అయిపోతుంది. మీరు లాకర్ కోసం వెళ్ళకండి. ఇప్పుడు రైల్వే స్టేషన్లో అయినా కానీ, లేకుంటే మీరు గుట్ట పైన అయినా కానీ, గుట్ట కింద అయినా కానీ, ఎక్కడైనా కానీ లాకర్ కోసం ఎప్పుడు ట్రై చేయకండి. ట్రై చేస్తే ఖచ్చితంగా టైం వేస్ట్ అయిపోతుంది. సో మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు మార్నింగ్ వస్తారు కదా, సపోజ్ మీరు morning early morning five hour లేకుంటే ఫోర్ ఇంకా సిక్స్ ఈ టైంలో మీరు ఏ టైం అయినా సరే మీరు దిగేటట్టు చూసుకోండి. ఎర్లీ మార్నింగ్లో దిగేటట్టు చూసుకోండి. మీరు చేయాల్సింది ఏంటంటే కింద రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ దాకా వెళ్ళండి. అంటే కిందనే బస్ స్టాండ్ ఉంటుంది, అక్కడ వరకు వెళ్ళండి. వెళ్ళినాక ఆ బస్ స్టాండ్ నుంచి పైన అంటే గుట్ట పైన బాలాజీ బస్ స్టాండ్ ఉంటుంది, అక్కడ డ్రాప్ అయిపోతారు మీరు, ఓకే. అక్కడి నుంచి మీరు కొంచెం ముంగడికి వెళ్ళారంటే మీకు రైట్ సైడ్కి సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. అక్కడ చాలామంది లైన్ కట్టి ఉంటారు. చాలామంది అంటే బాగా మంది ఏం కాదు, తక్కువ మంది ఉంటారు. మీరు లైన్ కట్టండి. లైన్ కట్టిన వెంటనే మీకు ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా రూమ్ టికెట్స్ దొరుకుతాయి. అది దొరికిందంటే మీరు డైరెక్ట్గా మీకు రూమ్ వచ్చేస్తుంది. ఎక్కడ అనేది కూడా మీకు కంప్లీట్గా అందులోనే టికెట్లోనే ఉంటుంది. మీకు టైమింగ్ ఇస్తారు. ఆ టైమింగ్ ఏంటంటే ఆ టైంలోపే ఇవ్వరికి ఎవరు ఆ రూమ్లో ఉన్నారో ఆ రూమ్లో ఉన్న వాళ్ళు వెళ్ళిపోతారు అన్నట్టు విడిచిపెట్టేసి. సో మీరు అప్పుడు ఆ రూమ్లోకి వెళ్ళిపోవచ్చు ఇక, ఓకేనా? ఆ టైం ఇస్తారు. అది ఎక్కడ చెక్ చేసుకోవాలనేది కూడా నేను మీకు చూపిస్తాను, చూడండి. ఈ ప్లేస్లో మీరు ఆ టికెట్స్ని చెక్ చేసుకోవచ్చు. ఎట్లా చెక్ చేయాలంటే అక్కడ స్కానింగ్ ఉంటుంది, కింద క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ని కింద స్కాన్ చేస్తే మనకు చూపిస్తుంది, ఓకే యాక్సెప్టెడ్ అని చెప్పేసి మీకు కనిపిస్తాయి అన్నట్టు. టికెట్ ఎప్పుడు అప్రూవ్ అయిపోయిందో మీరు నేరుగా అంటే మీ ప్లేస్ ఎక్కడ అనేది కూడా దానిలో మెన్షన్ చేస్తుంది, ఆ ప్లేస్కి వెళ్ళండి. వెళ్తే మీకు రూమ్ కూడా చూసుకోవచ్చు. సో నేను ఆల్రెడీ అప్రూవ్ అయిపోయినా కాబట్టి నా టికెట్ మీకు చూపిస్తాను అండ్ ప్లస్ ఇంకా నా రూమ్ కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం సిఆర్ఓ ఆఫీస్లో ఉన్నాం కదా, మీరు బయటికి రండి. బయటికి వచ్చినాక స్ట్రేట్గా వెళ్తే మనకు సప్తగిరి కనబడుతుంది. చూడండి అక్కడ సప్తగిరి కనబడుతుంది. ఆ లోపలికి స్ట్రేట్గా వెళ్ళాలి. ఇంకా స్ట్రేట్గా వెళ్ళిన కొద్దీ రైట్ సైడ్కి మనకు అక్కడ కనిపిస్తుంది అన్నట్టు సప్తగిరి రెస్ట్ హౌస్ అని చెప్పేసి కనిపిస్తుంది.
సప్తగిరి రెస్ట్ హౌస్ లోపలికి వెళ్ళినాక ఇగో ఇక్కడ కాదు, మీరు చూడాల్సింది ఇక్కడ కాదు, రూమ్స్ ఇగో స్ట్రేట్గా వెళ్ళాలి. స్ట్రేట్గా వెళ్ళినాక అక్కడ మీకు రైట్ సైడ్కి ఉంటుంది అన్నట్టు.
సప్తగిరి రెస్ట్ హౌస్ లోపలికి వెళ్ళినాక మనకి స్లిప్ ఇస్తారు. మన దగ్గర ఉన్న స్లిప్ వాళ్ళకి ఇస్తే మనకి ఇది ఇస్తారు అన్నట్టు. ఇది ఇచ్చినాక అది తీసుకుపోయి ఇతనికి ఇస్తే మనకు కీ ఇస్తాడు రూమ్ది.
సరే నువ్వు తీస్తావా? తీ. ఇగో కీస్ ఇవే. రూమ్ ఎట్లుంది
మొత్తం
మరి? అట్లనే ఉంటాయి రూమ్లు అంటే. చూడు మొత్తం దండాలు వేసింది రూమ్, దండాలు బట్టలు అన్నీ. సో ఇదే మా రూమ్. సో ఇక్కడ మనం చూసుకుంటే సింక్ ఉంది అండ్ బాత్రూమ్ చూడండి బాగా నీట్గా ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఈ బాత్రూమ్ రెండు సపరేట్ సపరేట్ ఇచ్చారు. హీటర్ కూడా ఉంది ఇక్కడ.
ఈ రూమ్ ఎట్లా ఉన్నాయి? చాలా బాగున్నాయి కదా. ఈ రూమ్ వన్ డేకి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ మాత్రమే, టూ డేస్కి టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఈ రెండు రోజులు మాత్రమే మనల్ని ఉండనిస్తారు, తర్వాత మళ్ళీ వెళ్ళిపోవాలి. ఒకవేళ మీకు కావాలనుకుంటే మళ్ళీ క్యూ కట్టాలి మార్నింగ్. సో ఒకవేళ మీరు మార్నింగ్ రాలేకపోతే ఈవినింగ్ వచ్చి ఉంటే మాత్రం మీరు మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ లేకుంటే నైట్ కానీ ఈలోపు వచ్చి ఉంటే మీరు చేయాల్సింది ఏంటంటే లాకర్కి వెళ్ళిపోండి. డైరెక్ట్గా వెళ్ళిపోయి లాకర్ తీసుకోండి. అది ఏంటంటే వెంకటాద్రిలోకి వెళ్ళండి, విష్ణు నివాసంలోకి అస్సలు వెళ్ళకండి, ఓకేనా? వెంకటాద్రిలోకి వెళ్ళండి, ఎందుకంటే పక్క పక్క దగ్గరనే ఉంటాయి కాబట్టి రూమ్స్ తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటాయి, దగ్గర దగ్గరనే ఉంటాయి, ఎదురు బదురుగానే ఉంటాయి. నెక్స్ట్ వీడియో వచ్చేసి ఎస్ఎస్డి టికెట్స్ ఎట్లా తీసుకోవాలనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎస్ఎస్డి టికెట్స్ చాలా ఇంపార్టెంట్, మీరు అస్సలు ఫ్రీ దర్శనానికి అస్సలు వెళ్ళకండి. ఎస్ఎస్డి టికెట్స్ కూడా మీకు ఫ్రీగానే వస్తాయి. ఎస్ఎస్డి టికెట్స్ తీసుకుంటే మీకు టూ అవర్స్ నుంచి ఫోర్ అవర్స్ లోపలనే కంప్లీట్ అయిపోతుంది మీకు దర్శనం, హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అవుతుంది, ఓకేనా? మీరు నార్మల్గా ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోతే మాత్రం మీకు వన్ డే పట్టచ్చు, టూ డేస్ పట్టచ్చు, త్రీ డేస్ కూడా పట్టచ్చు. సో ఈ వీడియో నచ్చిన అనుకుంటా, ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you, thank you very much and bye. ఆగండి ఆగండి, ఇంకా అయిపోలేదు. మన ప్లేలిస్ట్ ఉంది, తిరుపతి సిరీస్ ప్లేలిస్ట్ ఉంది. ఆ ప్లేలిస్ట్లో ప్రతి ఒక్క వీడియోని చూడండి. ఇంకా మంచి అప్లోడ్ చేస్తూ ఉంటాను ఇక ప్రతిదీ. ఇంకా చాలా ఉన్నాయి వీడియోలు అప్లోడ్ చేసేటివి ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క వీడియోని చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా? బాయ్.